ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి వాక్య భాగాన్ని మనం చదువుకుందాము రండి. కీర్తన గ్రంథము తొంభై మూడవ అధ్యాయము రెండవ వచనము. కీర్తన గ్రంథము తొంభై మూడవ అధ్యాయము రెండో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. పురాతన కాలము నుండి నీ సింహాసనము స్థిరమాయను, సదాకాలము ఉన్నవాడవు నీవే. ప్రియులారా, చదువుకున్నటువంటి ఈ వాక్య భాగంలో దేవుని గురించి, ఆయన సింహాసనం గురించి ఏం చెప్పబడుతుందంటే, దేవుని యొక్క సింహాసనము స్థిరమైనది. ప్రియులారా, అది ఎప్పటి నుంచి స్థిరంగా ఉంది అంటే పురాతన కాలము నుండి. పురాతన కాలము నుండి అనగా ఈ సృష్టి అనేది ప్రారంభించక మునిపే, ఈ సృష్టిని తయారు చేయక మునిపే ఆయన సింహాసనము స్థిరముగా ఉంది. అంతేకాదు, ఆయన మరి సదాకాలం ఉన్నవాడు. ప్రియులారా, అందరికంటే ముందుగా ఉన్నటువంటి వాడు. ఆయనకు ఆది అంతము అనేటువంటిది లేదు. ప్రియులారా, ఆది అంతము లేనివాడు, మొదటివాడు ఆయనే, మరి చివరివాడు కూడా ఆయనే. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క సింహాసనము స్థిరమైనది. ఆయన సింహాసనాసీనుడు, సింహాసనం మీద ఆసీనుడై ఉన్నటువంటి వాడు. ఆయన సమస్తమును పరిపాలన చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈనాడు లోకములో మరి పాత నిబంధన కాలము నుండి మనము చూస్తూ ఉన్నట్లయితే, దేవుడు తన సింహాసనం మీద ఆసీనుడై ఉండి ఏ విధంగా ప్రజలను పరిపాలిస్తూ వచ్చాడో, మరి కాలములు సమయములు ఆయన యొక్క అధీనములో ఉండి ఉంచుకొని ఏ విధంగా ఆయన కార్యములు జరిగిస్తూ వచ్చాడో మనము చూడవచ్చు. ప్రియులారా, మరి ప్రారంభము నుండి ఐగుప్తు దేశం ఎంతో బలమైనటువంటి దేశం ఏమైపోయింది? ప్రియులారా, ఐగుప్తు దేశం కొన్ని వందల సంవత్సరాల వరకు ఉంది.
ఎన్నో సంవత్సరాలు మరి దేదీప్యమానంగా వెలిగిపోతూ వచ్చింది. అయితే ఈరోజు మనం చూస్తే దానికి సంబంధించినటువంటి ఆనవాలు అక్కడ మ్యూజియంలో మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఏమైపోయింది? దాని యొక్క అధికారం, దాని యొక్క బలం మరుగైపోయింది. అంతేకాదు ప్రియులారా, మరి పాత నిబంధన కాలంలో అష్షూరు దేశం మరి ఎంతోమంది గొప్ప గొప్ప రాజ్యాలను జయిస్తూ వచ్చినటువంటి రాజ్యం. ప్రియులారా, ఈ అష్షూరు రాజ్యం కూడా మరుగైపోయింది. తర్వాత బబులోను రాజ్యం వచ్చింది. బబులోను రాజ్యం ఏమైంది? మరి ఎన్నో నూట ఇరవై సంస్థానాలను, ప్రపంచంలో ఉన్నటువంటి నూట ఇరవై సంస్థానాలను మరి ఏలుబడి చేస్తూ వచ్చినటువంటి బబులోను సామ్రాజ్యం ఏమైంది ప్రియులారా? మరి ఎంతో మరి ఈనాడు దాని ఆనవాలు లేదు. అంతేకాదు ప్రియులారా, మరి పర్షియా దేశం, తర్వాత గ్రీకు సామ్రాజ్యం, తర్వాత రోమ్ సామ్రాజ్యం, ఇవన్నీ ఎన్నో సామ్రాజ్యాలు వచ్చినాయి, ప్రపంచాన్ని ఏలుబడి చేస్తూ వచ్చినాయి. కానీ దేవుని యొక్క సింహాసనము స్థిరమైనది. ఈ లోకంలో ఉన్నటువంటి రాజ్యాలు కానీ సింహాసనాలు కానీ అవి తాత్కాలికమైనటువంటివే. కానీ దేవుని యొక్క రాజ్యం, దేవుని యొక్క సింహాసనం అవి శాశ్వతమైనటువంటివి, అవి స్థిరమైనటువంటివి. ప్రియులారా, మరి ఈ ఆధునిక కాలంలో మనము చూస్తే ప్రియులారా, మరి సోవియట్ యూనియన్ పదిహేను రిపబ్లిక్ రాష్ట్రాలుగా ఒక ఏర్పాటు చేయబడి ఒక గొప్ప సామ్రాజ్యముగా ఎదుగుతూ వచ్చింది. ప్రపంచాన్ని ఏలుబడి చేసేటువంటి గొప్ప సామ్రాజ్యముగా ఉంటూ వచ్చింది. మరి పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరం నుండి పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరం వరకు ప్రియులారా ఎంతగానో మరి అధికారము చేస్తూ వచ్చింది. అయితే తొంభై ఒకటో సంవత్సరంలో అది కుప్పకూలిపోయింది. చూసారా, పదిహేను దేశాలుగా మరి ఏర్పాటు చేయబడుతూ వచ్చినాయి. ఏమైంది దాని రాజ్యం? ఏమైంది దాని సింహాసనం? ఆ సామ్రాజ్యం యొక్క సింహాసనం కుప్పకూలిపోయింది. అయితే ప్రియులారా, దేవుని యొక్క సింహాసనం పురాతన కాలము నుండి ఉన్నది, పురాతన కాలము నుండి ఉన్నది. కాబట్టి ఆయన సింహాసనం స్థిరమైనటువంటిది. ఆయన సదాకాలము ఏలుబడి చేసేటువంటి వాడు.
ప్రియులారా, కాబట్టి ఈ సామ్రాజ్యాలన్నీ కూడా ఆనవాళ్లు లేకుండా పోయినాయి. అయితే దేవుని సామ్రాజ్యం నక్షత్రాల కంటే పురాతనమైనది. ప్రియులారా, ఈ విశ్వం, నక్షత్ర మండలాలు, గ్రహాలు ఇవన్నీ స్థాపింపబడినప్పుడు దేవుడు అక్కడ ఉన్నాడు. ఆయన ద్వారానే కలుగుతూ వచ్చినాయి. కాలము ఆయన చేతుల్లో ఉంది. ఆయన సింహాసనము నిత్యము నిలుచును. ప్రియులారా, కాబట్టి కమ్యూనిస్టులు అన్నారు, కాలము మా చేతుల్లో ఉంది, కాలము మా చేతుల్లో ఉంది అని కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు కేకలేస్తూ వచ్చారు. అయితే అది తప్పు అని తెలిసింది. సింహాసనం మీద దేవుడు ఆసీనుడై ఉన్నాడు. ఆయన సమస్తాన్ని చూస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఆయన నిన్ను నన్ను కూడా చూస్తున్నాడు. ఈనాడు ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలను, సింహాసనాలను ఆయన చూస్తూ ఉన్నాడు. అన్నీ కూడా ఆయన చేతుల్లోనే ఉన్నాయి. ప్రభుత్వాలన్నీ ఆయన చేతుల్లో ఉన్నాయి, రాజ్యాలన్నీ ఆయన చేతుల్లో ఉన్నాయి, సింహాసనాలన్నీ ఆయన చేతుల్లో ఉన్నాయి, ఆయన చేతుల్లో ఉన్నాయి. కాబట్టి ప్రియులారా, పురాతన కాలము నుండి నీ సింహాసనము స్థిరమాయను, సదాకాలం ఉన్నవాడు నీవే. కాబట్టి దేవుడు సదాకాలం ఉన్నవాడు, ఆయన సింహాసనము స్థిరమైనది. మా ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు ఆయన యొక్క చేతుల్లో ఉన్నావు, ఆయన యొక్క అధికారం క్రింద ఉన్నావు. కాబట్టి నీవు దేనిని బట్టి నువ్వు చింతిస్తున్నావు, దేనిని బట్టి నువ్వు బాధపడుతూ ఉన్నావు? నీ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల, మరి నీ భర్త మరి విపరీతమైనటువంటి త్రాగుడుకు లోనైపోయి, ఆయా రకాలైనటువంటి వ్యసనాలకు లోనైపోయి బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నాడా? కుటుంబం అంతా చెదిరిపోయి ఎంతగానో వేదన బాధ అనుభవిస్తూ ఉన్నారా? అంతేకాదు, అనారోగ్యముతో ఉండి జీవితం అంతా కూడా మరి ఎంతో నిరాశ నిస్పృహలో నీ జీవితాన్ని గడుపుతూ ఉన్నావా? మా ప్రియమైన సహోదరుడా సహోదరి, మరి నా ప్ర నా భవిష్యత్తు ఏమిటి? అయ్యో నేను ఇలా ఉండిపోయానే, నా జీవితం ఏంటి, నా జీవితం యొక్క మరి భవిష్యత్తు ఏమిటి అని నువ్వు దిగులు పడుతూ ఉన్నావా? మరి ఉద్యోగం లేక, ఆర్థిక పర ఆర్థికంగా ఏమాత్రం ఎదుగుదల లేకుండా ఆ విధంగా కృంగిపోయినటువంటి పరిస్థితుల్లో నీరసించిపోయి నా భవిష్యత్తు ఏమిటని దిగులు పడుతూ బాధపడుతూ ఉన్నావా? మా ప్రియమైన సహోదరుడా సహోదరి, ఆయన సింహాసనము స్థిరమైనటువంటిది.
ఆయన సమస్తమును చూస్తూ ఉన్నాడు, నిన్ను కూడా చూస్తూ ఉన్నాడు, నీ జీవితాన్ని ఆయన చూస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను ఏలుబడి చేస్తున్నాడు. నీ జీవితాన్ని ఆయన బాగు చేయగలడు. ఆయన నిన్ను పరిపాలన చేస్తున్నాడు. సమస్తాన్ని ఆయన బాగుగా చేయగలిగిన దేవుడు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్న కాలంలో అనేకులను వ్యక్తిగతంగా ఆయన స్వస్థపరుస్తూ వచ్చాడు, వ్యక్తిగతంగా బాగు చేస్తూ వచ్చాడు. మరి కుటుంబముగా కొంతమందిని ఆయన బాగు చేస్తూ వచ్చాడు. ఆయన వ్యక్తిగతంగా కట్టే దేవుడు, కుటుంబాలను కట్టే దేవుడు, సామాజికంగా దేశాలను కూడా కట్టే దేవుడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, ఆయన సింహాసనము స్థిరమైనటువంటిది. ఆయన ఉన్నవాడు, ఆయన నిన్ను చూస్తూ ఉన్నాడు. నీ సమస్య ఏదైనప్పటికీ ఆయన నీకు మేలు చేస్తాడు. నీ సమస్యల నుంచి ఆయన విడిపించగలడు. ఆయన శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి దేవుడు. ఆయన శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి దేవుడు. తన చిత్తానుసారముగా ఆయన నీ పక్షంగా కార్యము చేస్తాడు. కాలం ఆయన చేతుల్లో ఉంది. ఆయన తన కాల ప్రకారము, కాలమానం ప్రకారం అన్నీ చేస్తాడు. ఆయన తొందరపడేవాడు కాదు. రాజులు చక్రవర్తులు చనిపోయినా కానీ ఆయన ఇంకా జీవిస్తూనే ఉన్నాడు. ఆయన నిన్ను చూస్తూ ఉన్నాడు. మా ప్రియమైన సహోదరుడా సహోదరి, కాబట్టి ఇటువంటి విశ్వాసముతో మనము దేవుని వైపు మనం చూస్తూ వచ్చినప్పుడు, విశ్వాసముతో దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు ఆయన మన అక్కర తీర్చేవాడుగా, మన అవసరాలు తీర్చేవాడుగా ఉన్నాడు. అంతేకాదు, సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రంగా చితువు త్రొక్కించును అని దేవుడు వాగ్దానం చేస్తూ వచ్చాడు. మా ప్రియమైన సహోదరుడా సహోదరి, నీ ఆధ్యాత్మికమైన జీవితము మరి చిందరవంద చేయబడుతూ వచ్చిందా? సాతాను అనేక రకాలుగా నీ మీద దాడి చేసి నీ ఆధ్యాత్మికమైనటువంటి జీవితాన్ని పాడు చేస్తూ వచ్చాడా? దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయలేకపోతున్నావా? ఆయన వాక్యాన్ని నువ్వు చదవలేకపోతున్నావా? దేవుని యొక్క పరిచర్యను నువ్వు చేయలేకపోతున్నావా? ఆత్మీయంగా పడిపోయినటువంటి స్థితిలో, పైకి లేవలేని స్థితిలో నీవు ఉంటూ ఉన్నావా? పైకి లేవటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు మరలా మరలా నీ మీద దాడి చేసి నిన్ను అణగదొక్కి వేస్తూ ఉన్నాడా? అయ్యో నా జీవితం ఇంకింతేనా? అయ్యో ఇక నేను పైకి లేవలేనా? నా జీవితమే దీని ఇలాగే ముగిసిపోతుందా అని బాధపడుతూ ఉన్నావా? వేదన పడుతూ ఉన్నావా? మా ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుడు సమస్తమును చూస్తూ ఉన్నాడు. ఆయన సింహాసనము స్థిరమైనటువంటిది. ఆయన సదాకాలం ఉన్నాడు. ఆయన నిన్ను చూస్తూ ఉన్నాడు.
సమాధానకర్తయగు దేవుడు సాతానును శీఘ్రముగా నీ పాదముల క్రింద, నీ కాళ్ళ క్రింద చితకత్రొక్కిస్తాడని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా ఆయన మీద విశ్వాసముంచు. నీ పూర్ణ హృదయముతో దేవుని యందు విశ్వాసముంచు, నమ్మిక ఉంచు. ఆయన నీ నమ్మికను బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి ఆయన నీ జీవితంలో గొప్ప కార్యము చేస్తాడు. అంతేకాదు, మరి కుటుంబంలో సమస్యలతో, భార్యాభర్తల మధ్య సమస్యలు కలిగి మరి కుటుంబం పాడైపోయి చెదిరిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నారా? భార్యాభర్తల మధ్య సమాధానం లేకుండా మరి ఈ కుటుంబం కట్టబడటం అసాధ్యం, ఇక ఎవరు కలుగు చేసుకోలేరు అని నీవు దిగులు పడుతూ బాధపడుతూ ఉన్నావా? విశ్వాసము లేనటువంటి, అనగా నమ్మకము లేకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయా? దేవుడు నా కుటుంబాన్ని కడతాడు అనేటువంటి నమ్మకము కూడా నీవు కలిగి ఉండలేకపోతున్నావా? ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఆయన సింహాసనము స్థిరమైనటువంటిది. ఆయన నిన్ను చూస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను చూస్తూ ఉన్నాడు. ఆయన నీ ప్రార్థన ఆలకిస్తాడు. నీ కుటుంబాన్ని తిరిగి కడతాడు. నీ కుటుంబంలో శాంతి సమాధానం ఇస్తాడు, నెమ్మదిస్తాడు. మీ హృదయాలలో ఏక మనసును కలుగచేస్తాడు. మీ హృదయంలో నెమ్మది కలుగచేస్తాడు. ఆయనకు అసాధ్యమైంది ఏమీ లేదు. ఆయన సింహాసనము స్థిరమైనటువంటిది. పురాతన కాలము నుండి ఉన్నటువంటి సింహాసనం ఆయన చూస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుని యందు విశ్వాసం ఉంచు, దేవుని యందు నమ్మిక ఉంచు. నీ నమ్మిక చొప్పున నీకు ఆయన తప్పకుండా కార్యం చేసి మేలు చేస్తాడు. ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మీ వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, ఈ లోకంలో ఎన్నో సింహాసనాలు ఉన్నాయి, అవి తాత్కాలికమైనటువంటివి. చరిత్రలో ప్రభువా మరి ఎన్నో సింహాసనాలను, సామ్రాజ్యాలను ఏలుబడి చేస్తూ వచ్చినటువంటి వారు ఉన్నారు. అయితే అవన్నీ కుప్పగూలిపోయినాయి. ఈరోజు ఆ సామ్రాజ్యాల తాలూకా ప్రభువా ఏమీ లేదు నాయన, ఆనవాలు కూడా లేవు తండ్రి నాయన. అయితే మీ సింహాసనము స్థిరమైనటువంటిది, సదాకాలం ఉన్నటువంటి సింహాసనం. అయ్యా, మీరు రాజ్యము చేస్తున్నారయ్యా. దేవా, కరుణించుము నాయన, కరుణించుము, కటాక్షించుము అయ్యా, దయచూపించుము తండ్రి నాయనా. మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం దేవా, ఎవరు ఎటువంటి సమస్యలో ఉన్నారు, ఇరుకుల ఇబ్బందుల్లో ఉన్నారు, మీరు సమస్తము చూస్తూ ఉన్న దేవుడు. వారి అక్కర తీర్చండి, అవసరతలు తీర్చండి. వారి ఆధ్యాత్మికమైనటువంటి పడిపోయినటువంటి ఆ స్థితిలో నుంచి వారిని మరలా పైకి లేవనెత్తండి, ఉజ్జీవింపచేయండి. అద్భుతమైన కార్యములు వారి జీవితాల్లో జరిగించండి ప్రభా. మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి నాయన. మీ సన్నిధిలో ప్రార్థన చేయడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రాలు. ఈ పగలంతా మీరే కాపాడి భద్రపరచండి నాయన. నీ ప్రజలను కాపాడండి నాయన. దేవా, సంఘములను కాపాడండి, భద్రపరచండి ప్రభా. సహాయం చేసి మహిం పొందమని దినమంతటి కొరకు మమ్మలను సిద్ధపరచండి. ప్రయాణాలలో, రాకపోకల్లో, దేవా మరి పనిపాటల్లో, ఉద్యోగాలలో, చేతి పనుల్లో మీరే తోడుగా ఉండి నడిపించండి ప్రభా. సహాయం చేసి మహిం పొందమని యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన పరిశుద్ధమైన నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.